అండి, ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇవాళ టాపిక్ తమిళ చూసే ఉంటారు కదా, అగ్ని పరీక్ష నుండి హౌస్లోకి ఎంటర్ అయిన వాళ్ళందరిలో ఇక మిగిలింది ముగ్గురే. సో చాలామంది ఎంటర్ అయ్యారు, వాళ్ళల్లో మనకి ప్రస్తుతానికి హౌస్లో ఉంది ముగ్గురే. ఎవరు ఆ ముగ్గురు? సో రీఎంట్రీ ఇచ్చిన మన దివ్య, తర్వాత కళ్యాణ్, తర్వాత డెమన్. మరి ఈ ముగ్గురులో టాప్ ఫైవ్లోకి అడుగు పెట్టేది ఎవరు? ఎవరికి నిజమైన అర్హత ఉంది? అందరికన్నా బెర్త్ని కన్ఫర్మ్ చేసుకుందైతే కళ్యాణే. అసలు ఫస్ట్ రెండు మూడు వారాల పాటు ఎక్కడా కూడా రేసులో లేని కళ్యాణ్, కనపడని కళ్యాణ్, ఆట అంతా కూడా వాషౌట్ అయిపోయింది, ఎలిమినేషన్కి దగ్గరలో ఎలిమినేట్ అవ్వటమే తరువాయి అనుకున్న తరుణంలో ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది, సజెషన్స్ ఇవ్వడం జరిగింది, కొద్ది హెచ్చరించడం జరిగింది. దారిలో పెట్టేటట్టుగా చాలా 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 జాగ్రత్తగానే లైన్లో తీసుకొచ్చారనే చెప్పాలి. వాస్తవంగా అయితే ఎలాంటి ఫీడ్బ్యాక్లు కనుక లేకపోతే ఆడియన్స్ తరపు నుండి కానీ, హోస్ట్ తరపు నుండి కానీ, అక్కడ ఉన్న గెస్ట్ల ద్వారా కానీ, సో సూచాయిగా తనకు ఒక ఆట ఏం జరుగుతుంది బయట, తన ఆట ఎలా ప్రొట్రైట్ అవుతుంది అనే విషయం కనుక తెలియకపోయినట్టయితే కనుక కన్ఫర్మ్గా ఈ పాటికి కళ్యాణ్ బయట ఉండేవాడు. అలాంటి కళ్యాణ్ని నీట్గా దారి మార్చారు, సో నీట్గా హెచ్చరించారు, దారిలో పెట్టారు. అలా అలా తనకు వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకుంటూ ఈ రోజు కళ్యాణ్ టాప్లోనే ఉన్నాడు. టాప్లో ఉండటం ఏంది అంటే మ్యాక్సిమం టాప్ త్రీలో బెర్త్ కన్ఫర్మ్ చేసుకున్నాడు. మరి ఇక నెక్స్ట్ తనతో పాటే ఉన్న డెమన్, మరి డెమన్ పరిస్థితి ఏంటి? సేమ్ ఎలా అయితే మొదటి మూడు వారాల్లో రెండు వారాల్లో మనకి కళ్యాణ్ మీద ఎలా ఉందో అదే డెమన్ ఫిజికల్ టాస్కులు బాగా ఆడుతూ ఒక రకమైన సర్కిల్లోనే అక్కడే అక్కడే అక్కడక్కడే తిరుగుతూ ఉన్నాడు. అసలు ఇక మిగతా ఏది ప్రపంచమే లేదు, మిగతా వాడితో పని లేదు నాకు, అసలు ఆ హౌస్లో ఏం జరుగుతుంది, ఇక వేరే వాళ్ళతో సంబంధం లేదు అన్నట్టుగా రీతు సంబంధించిన మ్యాటర్లోనే అక్కడక్కడే చక్రాలు తిరుగుతూ నలిగిపోతున్నాడు. కానీ అలాంటి రీతుకి కళ్యాణ్కి ఇచ్చిన సజెషన్స్ అయితే మాత్రం డెమన్కి ఇవ్వలేదు. సో డెమన్కి మనకి అక్కడ కళ్యాణ్కి చాలా సజెషన్స్ ఇచ్చారు. సూచాయిగా చెప్పు చెప్తూ ఉన్నా కూడా పర్ఫెక్ట్గా అయితే మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వలేకపోయారేమో అనిపించింది మొదట్లో. అలానే రీతుకి డైరెక్ట్ చేశారు, రీతు ఆట ఎక్కడ ఇబ్బంది పడుతుందో అనుకున్నారు. సమయం దొరికినప్పుడల్లా రీతుని సపోర్ట్ చేసే విధంగానే సో హోస్ట్ ప్రవర్తించారు. ఆ రిలేషన్స్ వల్ల నీ ఇబ్బంది పడమాకు, నీ ఆట నువ్వు ఆడు అని, ఆ రిలేషన్స్లో నువ్వే జెన్యున్గా ఉన్నావు, తనే జెన్యున్ లేదని. కొంత WildCardEntries వచ్చిన తర్వాత బయట ఏం జరుగుతుందో ఒక టెన్షన్తో వాళ్ళు కూడా డెమన్ మీద ఒక గేమ్ ఆడారు. ఎందుకంటే కంపల్సరీగా రీతు వాళ్ళకి కాంపిటర్, అలాంటి కాంపిటర్కి ఈ అబ్బాయి హెల్ప్ ఉండకూడదు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో దూరం చేసే క్రమంలో కొంత కన్ఫ్యూజ్ చేశారు, ఇన్ఫ్లుయెన్స్ చేశారు. అక్కడ కూడా మళ్ళీ అదే చక్రం తిరుగుతూ ఉన్నాడు. ఏదేమైనా అక్కడ సపోర్ట్ చేస్తూ ఒక్కోసారి బిగ్ బాస్ ఏం చేస్తుంటుందంటే అక్కడ లోపల సపోర్ట్ చేస్తూ బయట నెగిటివ్ అవుతుంటుంది, ఒక్కోసారి లోపల నెగిటివ్ చేస్తూ బయట ఇది అవుతుంది. అలాంటి దాంట్లోనే ఒక చిన్న మ్యాన్ హ్యాండ్లింగ్ అని ఒక ప్రోగ్రామ్ పెట్టుకొని డెమన్ని కొంత శుతిమించినట్టుగానే కొంత ఎక్కువగానే డోస్ పీకారు. నిజంగా ఆడియన్స్ దాన్ని పెద్దగా అంటే తప్పు చేశాడు కానీ దాన్ని అంతగా అబ్జర్వ్ చేయలేదు. వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడు జరుగుతున్న ఇష్యూలో దాన్ని జాగ్రత్తగా పెద్దగా పెద్దగా పట్టించుకోలేదు. కానీ టీం మాత్రం బీబీ టీం గట్టిగానే తీసుకుంది. ఎందుకంటే ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ మీద అలాంటి బిహేవియర్ అభ్యంతరకరము. ఎవరైతే ప్రశ్నిస్తూ ఉంటారో, ఎవరైతే ఈ షో యొక్క ఉనికి మీద, ఈ షో యొక్క ఈ షో యొక్క ఎగ్జిస్టెన్స్ మీద ఇబ్బంది పెడుతుందో దానికోసం అని చెప్పి గట్టిగా ట్రీట్మెంట్ అయితే ఇచ్చారు. బాగా గట్టిగానే మాట్లాడారు. అక్కడ నుంచే స్టార్ట్ అయింది డెమన్ గ్రాఫ్. సో అప్పటిదాకా ఉన్న డెమన్ వేరు, అక్కడ నుంచి డెమన్ వేరు. సో డెమన్ ఫిజికల్గా స్ట్రాంగ్ అని చెప్పి డెమన్ని పక్కన పెడతాం కానీ, డెమన్ కొన్ని విషయాల్లో మాట తీరు కానీ, సో డెమన్ ఉంటున్న విధానం కానీ అది చిన్న చిన్నగా చిన్న చిన్నగా తన తన గ్రాఫ్ని పెంచుకుంటూ వచ్చింది. ఈరోజు కొద్దో గొప్ప టాప్ ఫైవ్లో ఉండటమే కాదు, ఇంకా రేస్లోనే ఉన్నాడు అనుకునే స్థాయికి వచ్చినా ఎక్కడో ఒక చిన్న ఒక డాట్ ఆ టాప్ ఫైవ్లోకి వెళ్తాడా వెళ్ళడా అనేది. ఎందుకంటే ఆల్రెడీ నాలుగు కన్ఫర్మ్ అయిపోయినాయి మనకి. సో immanuel కానీ, Tanuja కానీ, అట్లానే కళ్యాణ్ కానీ, ఆల్రెడీ వీళ్ళందరికన్నా కూడా ఇంకో కన్ఫర్మ్ అయిన టికెట్ అక్కడ ఉంది, అదే సుమన్ గారు. సుమన్ గారిని రైట్ ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి బీబీ టీమ్ సపోర్ట్ చేస్తూనే వచ్చింది. ఆయన్ని ఆకాశానికి ఆ ఆకాశమే హద్దుగా ఆయన సపోర్ట్ చేసుకుంటూ ఎంకరేజ్ చేసుకుంటూ నీ ఆట బాగుంది బాగుందని హోస్ట్ ద్వారా, ఆడియన్స్ ద్వారా, గెస్టుల ద్వారా, ప్రతి ఒక్కళ్ళ ద్వారా జనాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసింది బీబీ టీం. వాస్తవంగా చెప్పాలంటే వాస్తవంగా చెప్పాలంటే ఆయన మీద మంచి పాజిటివ్ ఒపీనియన్ ఉంది మనకి, ఆయన ఆట తీరు మీద మనకు మంచి అభిప్రాయం ఉంది. కానీ వాళ్ళు ఇచ్చిన ఇమేజ్ చూసి నిజంగా ఆ అభిప్రాయము నిజంగా వాళ్ళు చెప్తున్నంత నిజమేనా కాదా, ఏంటి ఇంత ఎక్కువ ఇమేజ్ చేస్తున్నారు అంటే ఆయన మీద ఉన్న పాజిటివ్ కూడా అది తగ్గే, అంటే మనం మనకు మనకు డౌట్ వచ్చే విధంగా తయారు చేశారు. వాస్తవంగా ఏదేమైనా జనాలను ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగారని చెప్పాలి. ఆయన బాగా ఆడుతున్నాడు నో డౌట్ అందులో. కానీ బీబీ టీం చివరికి అది ఏ స్థాయికి తీసుకెళ్ళిందంటే మానసికంగా మనం కూడా సిద్ధపడిపోయాం, ఆయన టాప్ ఫైవ్లో ఉంటాడు ఇక పక్కా, డౌట్ కూడా లేదు, బెనిఫిట్ ఆఫ్ డౌట్ కూడా లేదు. ఇంకేదన్నా జరిగితే కళ్యాణ్, Tanuja వాళ్ళు ఏమైనా బయటకు వచ్చేస్తారని డౌట్ ఉంది, కానీ అసలు వీళ్ళు ఇతర మాత్రం పక్కా ఉంటాడనే స్థాయికి వాళ్ళు అది తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు మరి నాలుగు కన్ఫర్మ్ అయితే ఒకటే టికెట్ ఉంది అక్కడ ఐదు టాప్ ఫైవ్కి. దానికి రీతు గట్టిగా పోటీ పడుతుంది, సేమ్ అట్లానే ఆ దివ్య పోటీ పడుతుంది, అట్లానే Bharani గారు, సంజనా గారు, డెమాన్ వీళ్ళందరూ పోటీ పడుతున్నారు. మరి ఇప్పుడు మనం కామనర్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మనకు ఉన్నది ఆ ఒక్క స్థానానికి దివ్య, డెమన్. పక్కాగా వీళ్ళిద్దరిలో అయితే డెమన్కి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి నో డౌట్. దివ్య తన వంతు క్రియ కంటెంట్ క్రియేట్ చేయగలిగింది నో డౌట్, షోకి బాగా ఉపయోగపడింది. ఆ అమ్మాయి చాలా స్ట్రాంగ్ అండ్ ఇండివిజువాలిటీ. కొంత ఎక్కడో ఆ బంధాలు చిన్న పొసెసివ్నెస్ వల్ల తను కొంత బ్యాడ్ అయినా కూడా మళ్ళీ తను నిలదొక్కుంది, సర్వైవల్ అవుతుంది. టాప్ ఫైవ్కి వెళ్ళడానితో కంపేర్ చేసుకున్నప్పుడు మాత్రం పక్కాగా డెమన్కి ఆమె కన్నా ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. ఇలా ఇంకేదన్నా జరిగి మిరాకిల్ జరిగితే తప్ప ఇంకే డెమన్ వెళ్తానికి కూడా అక్కడ ప్లేస్ చాలా స్పేస్ తక్కువే ఉంది. కానీ డెమన్ ప్రస్తుతానికి ఉన్న ఇమేజ్ పోల్చుకుంటే ఉన్న అట్మాస్ఫియర్తో పోల్చుకుంటే ఈ ఇద్దరు పవన్లు టాప్ ఫైవ్లో ఉండే అవకాశం గట్టిగానే కనపడుతుంది. సంజనా గారు ప్రస్తుతానికి టాప్ ఫైవ్ కూడా సర్వైవల్ అవుతున్నారు. అట్లానే దివ్య ట్రై చేస్తుంది, వీళ్ళందరికీ రీతు కూడా గట్టిగా ట్రై చేస్తుంది, Bharani గట్టిగా ట్రై చేస్తాడు. సో వీళ్ళందరిలో ఎవరు టాప్ ఫైవ్లోకి వెళ్ళబోతున్నారు? సో ముగ్గురు కామనర్స్లో ఇద్దరికి చోటు ఉందంటారా, ఒక్కడికే చోటు అంటారా? నిజంగా మరి డెమన్ గనక ఉంటే, మరి ఇద్దరు పవన్లు టాప్ ఫైవ్లో గనక ఉంటే మిగతా వాళ్ళ ఎవరికి అది ఆ థ్రెట్ పెట్టబోతుంది పక్కాగా. అది చాలా మందికి అక్కడ వాళ్ళ ఆశల్ని అడియాసలు చేసినట్టే. మరి బీబీ టీం ఏం ఆలోచిస్తుంది? ఇద్దరు పవన్లని టాప్ ఫైవ్లో పెట్టే అవకాశం ఉందా? కళ్యాణ్ వెర్స్ డెమన్, వీళ్ళిద్దరు ఈ అగ్ని పరీక్ష నుంచి వచ్చిన ఈ ముగ్గురులో ప్రస్తుతానికి ఉన్న మిగిలిన ఈ ముగ్గురులో ఇద్దరు టాప్ ఫైవ్లో ఉండే అవకాశం ఉందా లేదా? ఉండాలనుకుంటున్నారా లేదు ఎవరికొకరికే ఛాన్సా? డెమన్కి మరి టాప్ ఫైవ్కి అర్హత ఉందా లేదా? ఆల్రెడీ కన్ఫర్మ్ అయితేనా, కన్ఫర్మ్ అయినట్టేనా ఇంకా? సో దీని మీద మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే టైటిల్ ఫేవరెట్ ఎవరు అది కూడా చెప్పండి. ఇమ్మో immanuel, Kalyan, Tanuja వీళ్ళ ముగ్గురు మధ్య గట్టిగా జరుగుతూ ఉంది. ఇంకేదైనా జరిగితే ఇలా ముగ్గురికి కాంపిటీటర్ అని చెప్పాను ఆల్రెడీగా. డెమన్కున్న పాజిటివ్ ఇమేజ్ ప్రస్తుతంగా అతను కూడా రేసులోనే ఉన్నాడు, నో డౌట్. అందులో నలుగురి మధ్య కూడా పోటాపోటీ వాతావరణం నడిచే అవకాశం ఉంటుంది అక్కడ. ఇన్ కేస్ మంచి ఎపిసోడ్ పడితే కనుక డెమన్కి ఈ టైంలో నిన్న కళ్యాణ్కి మంచి ఎమోషనల్ ఎపిసోడ్ పడింది, అది కన్ఫర్మ్గా తనకు ఒక ఇమేజ్ తీసుకొచ్చి పెడుతుంది. అట్లా కనుక కొంత మంచి మంచి ఎపిసోడ్లు పడి కొంత టైట్ ఫైట్ టైట్ ఫైట్ ఇచ్చా కానీ, లేకపోతే తన తన వాళ్ళు ఎక్స్పోజ్ చేసుకునే వ్యవహారాలు కానీ అవి పడితే పెద్ద విషయమే కాదు. ఓళ్ళ బళ్ళు అవుతుంటాయి, బళ్ళు ఓళ్ళు అవుతుంటాయి, స్థానాలు మారుతూ ఉంటాయి, నెంబర్ల కదలికలు చేంజ్ అవుతూ ఉంటాయి, క్షణ క్షణం ప్లేసులు మారుతూ ఉంటాయి. అలాంటి స్టేజ్కి టీం తీసుకెళ్ళగలుగుతుందా లేదా అన్నది మాత్రం మనం వెయిట్ అండ్ సీ చేయాలన్నమాట. ఎందుకంటే ఇక ఉన్నది తక్కువ. ఇంకా ఫ్యామిలీ ఎపిసోడ్ వచ్చేస్తే ఇక అంత ఎమోషనల్గా వెళ్ళిపోతుంది. ఇక తర్వాత మహా అయితే ఫినాలే టికెట్ పెడతారన్నమాట. ఈ ఫినాలే టికెట్ ఈ ఫ్యామిలీ ఎపిసోడ్స్లో ఎవరి ఇమేజ్ కొంత ఎక్కువ పెరిగే అవకాశం ఉంటే అటు స్థానాలు మారుతూ ఉంటాయి. అట్లానే టాప్ ఫైవ్కి అవకాశం లేని వాళ్ళు ఎవరైతే ట్రై చేస్తున్నారో దివ్య కావచ్చు, సంజనా గారు కావచ్చు, Bharani గారు కావచ్చు, వీళ్ళందరూ గౌరవ్ కానీ, లేకపోతే ఇటు పక్కకు వచ్చేసరికి నిఖిల్ కానీ, వీళ్ళందరూ వీళ్ళకు కూడా మంచి ఒక రెండు మూడు ఎపిసోడ్లు టైట్ ఫైట్ వస్తే మాత్రం తగ్గిపోద్ది. అట్లానే పైన ఉన్న వాళ్ళు ఎవరైతే కన్ఫర్మ్ అనుకుంటున్నారో వాళ్ళకు ఒక చిన్న రాంగ్ చేసినా కూడా అది పెద్ద విషయమే కాదు. ఏంటంటే పరమపద సోపాన పటం లాంటిది బిగ్ బాస్. సో ఎంత ఫాస్ట్గా నిచ్చెనెక్కుతామో అంత తొందరగానే పాతాళానికి దించేస్తుంది అనమాట. ఒక్క మాట చాలు చాలు జారినా సరే మొత్తం గ్రాఫం దిగిపోవడానికి. ఒక చిన్న చేంజ్ చాలు, అంటే ఒక చిన్న ఆట చాలు ఆ తనలో ఆటని మెరుగుపరచుకోవడానికి, ముందుకు వెళ్ళడానికి. చూద్దాం మరి ఏం జరగబోతుందో, బీబీ టీం ఎలాంటి ప్రయత్నాలు చేయబోతుంది. చిట్ట చివరి దాకా నరాలు తెగే ఉత్కంఠతో ఈసారి ఈ విజయ విన్నర్ని తీసుకెళ్తుందా లేదా, వారు వన్ సైడ్ చేసి ఇలానే చప్పగా చప్పగా తీసుకెళ్ళిపోతుందా అన్నది బీబీ టీం చేతిలోనే ఉంది. మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.